AP లో చంద్రబాబు కూటమి ప్రభుత్వం వికలాంగులకు 7 వరాలు ఇచ్చారు. ఆ వరాలు ఏమిటి అంటే చెప్తాను, వీడియోలో చివరి దాకా చూడండి, అప్పుడే మీకు తెలుస్తుంది అసలు ఆ 7 వరాలు ఏమిటి, ప్రభుత్వం ఎందుకు ఇచ్చింది వికలాంగులకు. ఈ వీడియోలో తెలుస్తుంది ఏపీలో అసలు ఏం జరుగుతుంది, ప్రభుత్వం ఎలాంటి స్కీములు అప్లై చేస్తుంది వికలాంగులకు, అన్నీ చెప్తాను వినండి. Aasara ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి, షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఏపీలో కూటమి ప్రభుత్వం చంద్రబాబు మాత్రం వికలాంగులకు మాత్రం మంచి గుడ్ న్యూస్ చెప్పారు. వికలాంగుల దినోత్సవం రోజు మాత్రం అక్కడ వాళ్ళ మీటింగ్కి వచ్చి మాత్రం ప్రభుత్వం నుంచి మంచి పథకాలు ఇస్తున్నానని, 7 వరాలు ఇస్తున్నానని చెప్తూ వాళ్ళకు చెప్పారు. ఆ 7 వరాలు ఏమిటంటే, మొదటిది వికలాంగులు బస్సు ఫ్రీగా ఎక్కటానికి అంతకుముందు మహిళలకే ఉండేది, ఇప్పుడు మాత్రం వికలాంగులు కూడా ఫ్రీగా ఎక్కవచ్చు అని చెప్పారు. ఏపీలో అన్ని జిల్లాల్లో వికలాంగులు బస్సులో మాత్రం బస్సు ఫ్రీలో మాత్రం ఎక్కడికైనా వెళ్ళవచ్చు, ఏ జిల్లాలో అయినా వికలాంగులు ఉన్నా ఎక్కడికైనా వెళ్ళవచ్చు. వికలాంగులు ఎవరైనా స్థానిక ఎలక్షన్లో పోటీ చేయాలన్నా దానికి కూడా అంగీకరించారు. ఎందుకంటే వికలాంగులు కూడా అభివృద్ధిలో రావాలని, వికలాంగులు కూడా ప్రపంచంతో పోటీపడి ఇలా రాజకీయంలో కూడా రావాలని చెప్పారు. వికలాంగులకు అందరికీ మాత్రం కార్పొరేషన్ లోన్స్ ఇచ్చి, సబ్సిడీ లోన్స్ ఇచ్చి వాళ్ళకు కూడా అభివృద్ధిలో తేవాలని కూడా అది కూడా చెప్పారు. వికలాంగులకు ఎలాంటి టాలెంట్ ఉన్నా దాన్ని గుర్తించి దానిపైన ట్రైనింగ్ ఇచ్చి దానికి వికలాంగులకు అమరావతిలో ఎక్కడ ఇల్లు ఇచ్చినా గ్రౌండ్ ఫ్లోర్లోనే కిందనే రూము ఇస్తానని చెప్పారు. వినికిడి లోపం ఉన్న వాళ్ళకు మాత్రం డిగ్రీ కళాశాల విద్యార్థులకు ప్రారంభిస్తామని చెప్పారు. వికలాంగుల విద్యార్థులు ఎవరైనా కాలేజీలో అయినా హాస్టల్లో అయినా ఎక్కడ చదువుకున్నా వాళ్ళ పింఛన్స్ ఎక్కడ ఉన్నా అక్కడికే ఇవ్వటం జరుగుతుందని చెప్తున్నారు. వికలాంగులకు ప్రతిభా భవన్ అన్ని జిల్లాల్లో కట్టిస్తానని చెప్పారు.